ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు ఉమామహేశ్వరం. దీనినే రెండవ శ్రీశైలంగా కూడా చెప్తారు. శ్రీశైలానికి చేరుకోవడానికి మొత్తం నాలుగు ద్వారాలు ఉండగా ఉమామహేశ్వరాన్ని ఉత్తర ద్వారంగా చెప్పుకుంటారు. ఈ ప్రాంతంలో ఉమామహేశ్వరుని మీరు దర్శించుకోవచ్చు. ఈ ఆలయం కొండతో మిళితమై ఉంటుంది. ఈ కొండ అర్ధచతురస్రాకారంలో ఉంటుంది. ప్రకృతితో నిండి ఎప్పుడు చల్లగా ఉంటుంది. మీరు శ్రీశైలానికి వెళుతున్న మార్గంలో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అనే ఒక ఆర్చ్ వస్తుంది. అది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఆ ఆర్చ్ దాటంగానే మీకు రైట్ సైడ్లో ఉమామహేశ్వరం బోర్డు కనిపిస్తుంది. అక్కడ నుంచి మీకు ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మీకు ఉమామహేశ్వరాన్ని చేరుకోవచ్చు. అక్కడికి చేరుకున్న తర్వాత మీకు అక్కడి నుంచి ఆర్టీసీ బస్సు అందుబాటులో ఉంది. అక్కడ నుంచి మీకు దాదాపు టెన్ మినిట్స్లో మీరు ఆలయాన్ని చేరుకోవచ్చు. బస్సు మార్గం వద్దనుకున్న వాళ్ళు మెట్ల మార్గంలో ఆరు వందల మెట్లు పైకి వెక్కి ఉమామహేశ్వరులను దర్శించుకోవచ్చు. ఇక స్థల పురాణానికి వస్తే ఉమాదేవి శివుడే తన భర్తగా కావాలని శివుడి కోసం తపస్సు చేసిన ప్రాంతం ఇది. ఉమాదేవి తపస్సును మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఉమాదేవిని పెళ్ళాడాడు. అందుకే ఈ ప్రాంతాన్ని ఉమామహేశ్వరం అని అంటారు. ఇక బస్సు లేదా మెట్ల మార్గంలో మీరు ఉమామహేశ్వరాన్ని చేరుకున్న తర్వాత కొండపైన ఉమామహేశ్వరుల గుడి, అలాగే స్వామివారి పాదాలు, సుబ్రహ్మణ్యుని గుడి, యోగశిల, పాపనాశిని జలం కూడా ఉన్నాయి. అలాగే అక్కడ కొండపైన ఎక్కడానికి చాలా మెట్లు ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు మీరు ఒకవేళ అజంతా గుహలను చూసినట్లయితే మీకు సేమ్ అనుభవం మీకు ఇక్కడ కలుగుతుంది. మీరు వాహనంలో ఉమామహేశ్వరం కొండపైకి వెళ్ళే బస్సు దగ్గరికి చేరుకోగానే మీకు అక్కడ కింద ఒక పురాతన గుడి ఉంది. అయితే ఆ గుడి ప్రస్తుతం రీకన్స్ట్రక్షన్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. కానీ దాన్ని అలాగే వదిలేసినట్లుగా అనిపిస్తుంది. అయితే చరిత్రపరంగా చూస్తే ఈ ప్రాంతాన్నే భోగమహేశ్వరం అని అంటారని, ఇక్కడ ఒక ఐదు గుడులలో ఐదు లింగాలతో పాటుగా అమ్మవారి గుడి కూడా ఉందని చెప్పబడుతుంది. అయితే ఇక్కడ అలాంటి ఆనవాళ్ళేమి కూడా కనిపించలేదు.
ఇప్పటి వరకు నేను మీకు ఏమైతే ఎక్స్ప్లెయిన్ చేశానో అందులో ఆల్మోస్ట్ చాలా వరకు నేను ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్రాంతంలో నిత్యాన్నదానం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు కూడా జరుగుతుంది. అలాగే ఆలయంలోకి మీరు శివుణ్ణి స్పర్శించాలంటే మాత్రం ఖచ్చితంగా పంచె కట్టుకోవాల్సిందే. శ్రీశైలాన్ని దర్శించుకోవడానికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు ఉన్నాయని చెప్పబడుతున్నాయి. అందులో ఉత్తర ద్వారం శ్రీ ఉమామహేశ్వరం, దక్షిణ ద్వారం జ్యోతి సిద్ధవటం, తూర్పు ద్వారం త్రిపురాంతకం, పశ్చిమ ద్వారం అలాంపూర్ క్షేత్రం. ఈ నాలుగు ద్వారాల నుంచి శ్రీశైలానికి వెళ్ళడానికి రహస్య మార్గాలు లేదా గుహలు ఉన్నాయని చెప్పబడుతున్నాయి. ఇక నేను ఈ క్షేత్రాన్ని మహాశివరాత్రి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున దర్శించుకోవడం జరిగింది. ఈ ప్రదేశం ప్రకృతితో నిండుతూ చల్లగా కొండలతో ఎంతో ఆహ్లాదభరితంగా ఉంది. భక్తుల తాకిడి శ్రీశైలంతో పోలిస్తే కొంచెం తక్కువగానే ఉంది. కానీ వాతావరణం శ్రీశైలంతో పోలిస్తే ఇక్కడ చాలా సుందరంగా ఆహ్లాదభరితంగా ఉంది. ఇక్కడ కొన్ని గుహలు కూడా ఉన్నాయి. నేను వాటిని ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. మీరు చూడవచ్చు. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
యోగలింగం. ఓం నమః శివాయ.
ఏవైనా అంతేనా?
हरि अनंत हरि कथा अनंता, कहि सुनहि बहु विधि सब संता। राम रतन।